మనకి కళలు వస్తుంటాయి కదా కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వలన మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం ముందుగా ఓం వసుదేవ వసు దేవం కంస చాణూ రమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం కృష్ణం వందే జగద్గురం అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కళలు వచ్చినాయి అనుకోండి ఏమండి బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కళ్ళలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్లు లెక్క ఏమండి నీళ్ళు వచ్చినాయండి కళ్ళలోకి ఏమంటే నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా నీళ్ళు ఉన్నాయనుకోండి బురద నీళ్ళు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళు ఉంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి మందికి చూడండి దేవలోకంలోనో ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గాదేవి గుడి ఇది కళ్ళలోకి వస్తున్నాయండి అని చెప్పి చాలామంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవాడు అది ఎలా ఉంటాయంటే నేళ్లల్లో నదుల నీళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్లు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుత వాసన అలాంటి ఈ కళ దేవతలు కళ్ళకు వచ్చారు అనుకోండి నీళ్లు మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అని అర్థం అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో బస్సు ప్రయాణమో వచ్చింది అనుకోండి మనకి ఇంకా టఫీ మన యమధర్మరాజ్ దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అనమాట అలాగే మనకి చిన్న పిల్లల కళ్ళకు వచ్చారు అనుకోండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడూ కూడా పర్వతాలు దేవతలు వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతు గ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అర్థం అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తుంటాయి ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఏమవుతూ ఉందంటే మనకి ఆ గాలి ధూళి అని అనుకుంటాం అది చెడ్డో తెలియదు శ్మశానం కల్లోకి వస్తే మంచిది భయం వేస్తుంది ఓ పక్క నుంచి అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరుభూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పది అనమాట అటువంటి అప్పుడు మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి టపించమని మంచి కళలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం కల్లోకి వస్తుంది మాంస పదార్థాలు కల్లోకి వస్తాయి రక్తం కల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం ఇంకా ఏదన్నా ఎవరినన్నా మటర్ చేసేసినట్టు కానీ లేకపోతే చాక చేపల్ని కోళ్ళని కోసేసినట్టు కానీ మేకల్ని వీటిల్ని ఇవన్నీ కూడా మన కల్లోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి లేకపోతే కొన్ని అప్పుల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అన్నమాట అదేవిధంగా మనకి ఇంకా కళలోకి ఏమొస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభము అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనము అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కల్లోకి వస్తే మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈద్దుతున్నాము అని అర్థం పాముల కల్లోకి వస్తాయి పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవతా జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనకు తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులవుతున్నాము అని అర్థం అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కళ్ళలోకి వస్తే ఒక దెయ్యము కళ్ళలోకి వచ్చినట్టు గాలి స్పిరిట్ కళ్ళలోకి వచ్చినట్టు కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అని అర్థం ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నంబర్ కొట్టగానే మనం మన ఫోన్ పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లు పెట్టుకుంటున్నారు దొంగ గతంలో కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గడి మీరు మన అమెరికా నెంబర్కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల ప్రాంచీలు ఆరు వందల సెంటర్లలో సెంటర్ల రెండు వందల దేశాలపై పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఆ ఉంది కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క టైమ్ లైన్ ఫ్రాక్చర్ అండ్ జిపిఎస్ సిస్టమ్తో తో ట్రాకింగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జిపిఎస్ సిస్టమ్తో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్టీఎల్ లో ఉన్నటువంటి జిపిఎస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళ ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్లో ఉన్న వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంటే అయిల్ లేగలనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ బట్టి ఆధారంగా వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇలాంటివన్నీ కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్ ఆంగులర్ మొమెంటం ఇలాంటివన్నీ లీనియర్ మొమెంటం ఇలాంటివన్నీ కూడా మనం తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీని పూర్వీకులు ఇచ్చినటువంటి శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషణ ఇది మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబాటు చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంతండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెమెడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్న ఒకరి చేశారు అంటే అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్ గా చేయండి డైరెక్ట్గా చేయండి పిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుంది అని చెప్పి ఎక్కువ రేట్లకు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి చక్కర్ లేకుండా సింపుల్ గా ఆనెస్ట్ గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకి సేవ చేసుకోవడం సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద ఈ కళల ప్రభావం ఏ విధంగా ఉంటుంది దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం సింహరాశి ఈ సింహరాశిలో మన వాళ్ళందరూ కూడా సింహరాశి అంటే సింహమేనండి బాబు దాన ధర్మ దాన ధర్మ దాన అంటే మిగతా రాశులు మేము చేయట్లేదా అండి అని అనుకోకూడదు వీళ్ళు చేయి కొంచెం పెద్దది అనమాట కాబట్టి మీరు కూడా చేయండి ఇప్పుడు మీరు కూడా ఎక్కువ దాన ధర్మాలు చేయండి అనాథ పిల్లలకు చేయండి సాధువులకు చేయండి కనబడిన రోడ్డు మీద కనబడిన సాధువులు డబ్బు ఇచ్చేయండి అనాథ పిల్లలకి వికలాంగులకి పేదవారికి సేవలు చేయండి సింహరాశి చరిత్రను మార్చండి ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా సప్తమంలో రాహు ఉన్నాడు వద్దురా మీ మొగుళ్ళతో మీరంతా కూడా వాదన చేయొద్దు అంటే వాదన చేస్తూ ఉంటారు ఏం చెప్పాలండి మరి భర్తలు ఇబ్బందు భార్య ఇద్దరు మా ఆవిడ చిన్న చిన్న విషయాలకి ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి ఇబ్బంది పెట్టేస్తున్నారండి ఇద్దరు అని కంప్లైంట్ ఇచ్చుకునే బదులు ఇద్దరు దూదు చెవుల్లో పెట్టేసుకోవచ్చు కదా శుభ్రంగా ఇద్దరు ఎవరు చేసుకోండి విడాకలు ఎందుకు అవుతాయి చెప్పండి ఆ మరి ఆ విధంగా చక్కగా అయినా సరే వితండ వాదాలు చేసేసుకుంటారు మొత్తం ఆ వితండ వాదాలకి ఎవరండి కారకుడు రాహువు మీకేం కళ్ళలోకి వస్తాయి అండి ఎరుకుబొడ్ల కల్లోకి వస్తూ ఉంటాయి మీకు రావట్లేదేమో కుక్కలు బాగా వస్తూ ఉంటాయి పక్కన పడుకోబెట్టుకుంటూ మూతలు మూతలు నాకుతూ ఉంటారు కుక్కలకి పిల్లులు కళ్ళలోకి వచ్చిన కుక్కల కళ్ళలోకి వచ్చిన పర్వతాలు కళ్ళలోకి వచ్చిన గడ్డి బాగా ఎదురుగా ఇది వచ్చిన ఇవన్నీ కూడా ఫోన్లు ఎక్కువ వచ్చిన ఫోన్లు కళ్ళలోకి వచ్చిన ఇవన్నీ కూడా ఏంటంటే అండి మనకి ఈ యొక్క సింహ రాశి వారికి రాహు ప్రభావం వలన ఎలక్ట్రికల్ సామాను కళ్ళలోకి వచ్చినా కూడా మనకి రాహుల్ ప్రేరేపిస్తున్నాడు వితండవాదాలు పెరుగుతాయని తగ్గించాలి ఇకపోతే చక్కగా అష్టమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన చక్కగా పనులు లేట్ అయినప్పటికీ కూడా ఏమీ పర్వాలేదండి ఈ శనిగ్రహం వల్ల మీకు కష్టాలు పోయినా కూడా యాక్సిడెంట్లు కాకుండా మీకు రక్షిస్తా ఉంటాడు కాబట్టి ప్రయాణాలు కూడా మీరు చేసేటప్పుడు ఎవరితో పడితే వాళ్ళతో చేయకూడదు వాహనాల కల్లోకి వస్తుంటే బీ కేర్ఫుల్ మన అసలే ఒక కార్ గుద్దైపోయింది కాల్ మీద నేను చెక్కించేసేడు పంజకుట్ సెంటర్ లో కాబట్టి అంటే మనం ఓవర్ ఎస్టిమేట్ అనమాట వర్షాలు వచ్చినాయను కూడా మన ఆగలేదు కాబట్టి మీరు అలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రయాణాలు ఇక ఈ సింహరాశి వాళ్ళకి నూతనంగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళంతా కూడా ఇంటర్వ్యూస్కి వెళ్ళండి చక్కగా ఇంటర్వ్యూల్లో మీరు విజయాలు సాధిస్తారు తర్వాత ఉద్యోగాలు కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి ఈ రకంగా మీరంతా అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు చేస్తారు తలుపులు కొట్టినట్లు కానీ తలుపులు వేసినట్లు కానీ మీకు కళ్ళలోకి వచ్చిన ఆ సౌండ్లు వినబడినా మీకు కష్టాలన్నీ కూడా దూరమైపోతున్నాయని మీకు అర్థం ఇంకా వ్యాపారాలు ఏ వ్యాపారాలు చేసుకోవచ్చు ఇవన్నీ మనం వ్యక్తిగత జాతకాల్లో చూద్దాం పరిహారాలు కూడా చెప్తాం ఈ రాశివారు మనకి మనకు వచ్చినటువంటి కళల్ని క్రోడీకరించిన తర్వాత రావి చెట్టు తిరుగుతూ పగలు ఆరు గంటల సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శనే నమ అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి మొట్టమొదటిది ప్రతి రోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చెయ్యాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం నమ శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు కుదురునోళ్ళు వెళ్ళండి లేని వాళ్ళు ఇంటి దగ్గర చేసుకోండి ఓం నమ శివాయ అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి గానగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటిది అలాగే నల్ల నువ్వుల్ని కిలోం ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా అలాగే సున్నండల్ని మనము మినప పిండితో చేసినటువంటి సున్నండల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నిటిని కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మిరియాలని కొంచెం ఉప్పుని తీసుకొని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుళ్ళు దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో